జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో రోజుకొక ట్విస్టులు, రోజుకొక సంఘటనలు కొనసాగుతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. తాజాగా విజయవాడలో గతంలో ఎంపీగా ఉన్నటువంటి కీలక నేత, సీనియర్ నేత రాజకీయ సన్యాసాన్ని ప్రకటిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు. 2014లో లగడపాటి ఏ రకంగా ఇక నేను రాజకీయాలను ఉండను అని చెప్పేసి ఆయన ప్రకటించి తప్పుకున్నారు. ఇప్పుడు కూడా క్రియాశీలకంగా ఉన్నటువంటి కీలక నేత కేశినేని నాని ఎన్నికలకు ముందే వైసీపీలో చేరిపోయి ఓడిపోయి ఇప్పుడు పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకుంటున్న అనడమే కాకుండా దానికి సంబంధించిన కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుంటున్నారు. లైక్ ఫ్లెక్సీలన్నీ పీకేస్తూ, మిగతా కార్యాలయాలను కూడా మూసివేస్తూ. సో నిజంగానే కేశినేని నాని పూర్తి స్థాయిలో రాజకీయాన్ని విరమించినట్టేనా? ఇంకొక డౌట్ కూడా కొనసాగుతుంది, విజయవాడలో ఎంపీగా చేస్తే వీళ్ళ భవిష్యత్ ఇంతే ఫ్యూచర్లో అనేటువంటి ఒక కొత్త అంశం కూడా తెరపైకి వస్తుంది. దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో కేశినేని నాని రాజకీయ విరమణ తీసుకుంటున్నట్టుగా ప్రకటించారు. ఇది పాసిబుల్ అవుతుందా? లగడపాటిలాగా పూర్తి స్థాయిలో దూరంగా ఉంటారా, లేకుంటే కొద్ది రోజుల తర్వాత మనసు మార్చుకునేటువంటి అవకాశం ఉందా?
అంటే కేశినేని నాని విషయంలో గతంలో జరిగింది కాబట్టి అలానే ఉంటారని మనం చెప్పలేము ఇప్పుడు. కానీ ప్రస్తుతానికైతే ఒక నిర్ణయం తీసుకున్నారు, మాట మీద నిలబడుతున్నాను అనేటువంటి ఒక సంకేతం ఇచ్చే విధంగా. ఎందుకంటే 2009 ఎలక్షన్స్ సమయంలో ఆయన ప్రజారాజ్యం పార్టీ ఎంపీ టికెట్ని ఆశించారు. ఆ సమయంలో ఆయనకి అనుకూలంగా రాకపోయేసరికి నిర్ణయం మరో రకంగా మారింది. అలానే విమర్శలు చేశారు, విపరీతంగా పార్టీ మీద విమర్శలు చేసి పార్టీ నుంచి బయటకు వచ్చారు. రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పని ఒక ఏడాది రెండేళ్ల పాటు దూరంగా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ 2012-13 సమయంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీతో అసోసియేట్ అయ్యారు, తెలుగుదేశం పార్టీలో చేరారు. chandrababu నాయుడు గారు పాదయాత్ర సమయంలో ఆయన చాలా క్రియాశీలంగా అక్కడ వ్యవహరించారు. అదే దీంతో chandrababu నాయుడు గారు 2014లో ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు, కూటమి పక్షాన్ని గెలిచారు. గెలిచినప్పుడు కొంత దుర్గగుడి ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి కానీ టాటా ఇండస్ట్రీస్, టాటా గ్రూప్ నుంచి సపోర్ట్ తీసుకుని చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో IT related శిక్షణ కార్యక్రమాలు వాటి మీద ఫోకస్ పెట్టినప్పుడు మంచి గుడ్ will వచ్చింది ఆయనకి. ఆ నేపథ్యంలో 2019లో అంత వేవ్లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన గెలుపొందారు. తెలుగుదేశం పార్టీ గెలిచిన మూడే సీట్లలో ఆయన ఒకడు.
మొత్తం 3 స్థానాల్లో ఈయనది ఒకటి.
దురదృష్టం ఏంటంటే ఈయన పార్టీకి అధినేత లైన్కి వ్యతిరేకంగా మాట్లాడి పార్టీలో నెగిటివిటీని మూటగట్టుకున్నాడు. తర్వాత పార్టీ మారి ఆయన తలరాతను ఆయనే మార్చుకున్నాడు.
చివరి నెల రోజుల గ్యాప్లో ఇదంతా జరిగినటువంటి ఒక్క నెల ఓపిక పట్టినా కూడా పరిస్థితి వేరేలా ఉండేది.
ఇంకోవైపు చివరి నెల రోజుల్లో జరిగిన పరిణామం వాస్తవానికి ఈయన కొంత కాంపన్సేట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకంటే chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినటువంటి సందర్భంలో ఇమీడియట్గా రాష్ట్రపతికి లేఖ రాయడం దగ్గర నుంచి స్పీకర్ దృష్టికి తీసుకెళ్ళటం, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళటం, అలానే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళినటువంటి సందర్భంలో ఢిల్లీలో ఎంపీ కాబట్టి ఈయన అక్కడ ఆయన ప్రయత్నాలు ఆయన చేయడం, ఆయన సపోర్ట్ ఆయన చేశారు. అంటే మిగతా ఎంపీలు కూడా చేశారు, రామ్మోహన్ నాయుడు గారు కానీ గల్లా జయదేవ్ గారు కానీ వీళ్ళు కూడా చేశారు. ఆయన కూడా ఒక ప్రయత్నం చేశారు. కానీ అధినేతని ధిక్కరించేటువంటి ఆయన వైఖరిలో పెద్దగా మార్పు లేదు. సందర్భాన్ని బట్టి మాత్రమే ఆయన అలా ప్రవర్తనను మార్చుకున్నారనేటువంటి అభిప్రాయం పార్టీలో ఉండడం వలన టికెట్ ఆయనకి ఇస్తారా? అప్పటికే పార్టీ లైన్ చేసి పెట్టుకుంది. ఆయన సోదరుడు కేశినేని చిన్నిని ఆల్రెడీ వాళ్ళు గ్రూమ్ చేశారు. ఎందుకంటే రేపు కేశినేని నాని ఎటుంటాడో తెలియదు కాబట్టి ఒక నిర్ణయం తీసుకోవడం. ఎందుకంటే కేశినేని నానికి వెన్నుదన్ను కూడా ఆయన సోదరుడే. గత 2 ఎన్నికలకు కూడా నేను పనిచేశాను. అలానే తెలుగుదేశం పార్టీలో ఆయన 96, 97 నుంచి ఆయన యాక్టివ్గా ఉన్నాడు అనేది ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. సో ఇవన్నీ చూసుకుని పార్టీ కేశినేని చిన్నిని ప్రిఫర్ చేసింది. చివరికి ఆయన తిరుగుబాటు నాయకుడు అయ్యాడు. ఖచ్చితంగా నేను గెలిచి తీరుతాను, విజయవాడలో అసలు విజయవాడ లోక్సభ పార్లమెంటరీ పరిధిలో తెలుగుదేశం పార్టీకి జెండా పట్టుకునే నాయకుడే లేకుండా చేస్తాను అన్నాడు.
ఎవరిని గెలవని అన్నారు.
అది చేయకపోతే సన్యాసం తీసుకుంటానని మాట ఇచ్చి చాలామంది ఇలాంటి సన్యాసి వాగ్దానాలు చేశారు. మేము సన్యాసం తీసుకుంటాం గెలవకపోతే అని చెప్పని కొడాలి నాని, ఇప్పుడు వీళ్ళందరూ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తున్న ధర్నాలు అందుకే. మీరు సన్యాసం తీసుకుంటాను అనిల్ కుమార్ యాదవ్ ఆయన ఎక్కడో నెల్లూరు నుంచి నరసరావుపేట వచ్చి నేను ఇక్కడ కనుక గెలవకపోతే సన్యాసం తీసుకుంటాను, అది అర్థం లేని ప్రగల్భాలు అనమాట. అది అంత ఆవేశపూరితమైన రాజకీయాలు అనేవి కూడా మీ తెలివితేటల మీద, విచక్షణ మీద ఆధారపడి ఉంటాయి. ఆ విచక్షణ వదిలేసి వివేకం లేకుండా మాట్లాడితే కనుక పరిణామాలు ఇలానే ఉంటాయి. అందుకని వైఎస్ఆర్సీపీ నాయకులు ఇళ్ల ముందర ఇప్పుడు వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు, మీరు మాట నిలబెట్టుకోండి అని. సో ఆ అవసరం తెచ్చుకోకుండా కేశినేని నాని రాజకీయ సన్యాస ప్రకటన చేశారు. ఆయన పార్టీ కార్యాలయం పైన ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ జెండాలు, జగన్మోహన్ రెడ్డి కటౌట్లు ఇవన్నీ కూడా తొలగించారు. బహుశా ఇది ఒక విరామం అయి ఉండొచ్చు. ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా లగడపాటి రాజగోపాల్ గారు కూడా తెలంగాణ రాష్ట్ర విభజన ఎట్టి పరిస్థితుల్లో జరగదు, రాష్ట్ర విభజన జరిగితే రాజకీయ సన్యాసం చేస్తాను అన్నాడు ఆయన. కానీ ఏమో మంచో చెడో కానీ మొత్తానికి ఆయన ఇప్పుడు 15 ఏళ్ళుగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. యాక్చువల్ 2024 ఎన్నికలకు ముందర ఆయనే మళ్ళీ ఎంటర్ అవుతారు, తెలుగుదేశం నుంచి ఆయనే విజయవాడ నుంచి కంటెస్ట్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయని ప్రచారం జరిగింది. కానీ ఆయన రాలేదు. రాజకీయంగా ఆయన రాజకీయాలను పూర్తిగా వదిలేశారు. ఆ 10 ఏళ్ళు మాత్రమే చేశారు. వాస్తవానికి విజయవాడ లోక్సభ సీటు పరిస్థితి ఏంటంటే లాస్ట్ ఒక 20-30 ఏళ్ళుగా మనం లెక్క తీసి చూస్తే ఎవరు కూడా అక్కడ గెలిచిన వాళ్ళు ఎవరు సరైనటువంటి రీతిలో సరైన పొజిషన్లో ఆనర్ అవుతున్నటువంటి పరిస్థితి ఉండట్లేదు, లేదా రాజకీయాలకి నమస్తే పెట్టేసి బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. పర్వతనేని ఉపేంద్ర గారి దగ్గర నుంచి చూస్తే, ఎందుకంటే పర్వతనేని ఉపేంద్ర గారు తెలుగుదేశం నుంచి చీలిపోయి బయటకు వచ్చి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి 2 సార్లు ఎంపీ అయ్యారు. ఆ తర్వాత ప్రజారాజ్యంలోకి వచ్చి ప్రయత్నం చేద్దాం అనుకున్నారు, కానీ అక్కడ అంత వర్కౌట్ అయినటువంటి పరిస్థితి లేదు. ఈ లోపే ఆయన ప్రజారాజ్యం వరకు కూడా ఆయన ఉన్నట్లేరు. ఇంతకు ముందరే 2099 బహుశా 99లోనే ఆయన రాజకీయ ప్రస్థానం దాదాపుగా ముగిసిపోయింది. అలానే 99లో గద్దె రామ్మోహన్ అక్కడి నుంచి ఎంపీగా ఎలక్ట్ అయ్యారు. ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత ఆయన రూట్ మార్చుకొని మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా అలా కొనసాగుతున్నారు. లాస్ట్ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి గెలిచారు, ఇప్పుడు మూడోసారి అనుకోండి వరుసగా ఆయన గెలవడం విజయవాడ తూర్పు ఎమ్మెల్యేగా. సో ఆయన ఒకరు యాక్టివ్గా ఉన్నారు. మిగతా వాళ్ళు ఎవరు, లగడపాటి రాజగోపాల్ 10 ఏళ్ళు ఎంపీగా చేశారు, ఆయన అవుట్ ఆఫ్ ఫేమ్ అయిపోయాడు. ఇప్పుడు కేశినేని నాని గారు అవుట్ ఆఫ్ ఫ్రేమ్ అయిపోయారు. సో విజయవాడ ఎంపీ సీటుకి ఏమన్నా ఉందా అనేటువంటి భయం, ఆందోళన ఉంది. అదే ఆయన కనుక సంయమనాన్ని పాటించి అధినేతతో సమన్వయాన్ని పాటించి ఉంటే కనుక ఈరోజు ఖచ్చితంగా కేంద్ర మంత్రుల్లో ఆయన కూడా ఒకటిగా ఉండేవాళ్ళు.
అవును, మూడోసారి గెలిస్తే ఖచ్చితంగా క్యాబినెట్ హోదా వచ్చేది.
అంత హోదా వచ్చేది, ఆయనకి అంత ప్రిఫరెన్స్ వచ్చి ఉండేది. ఈవెన్ గల్లా జయదేవ్ ఒకవేళ గుంటూరు నుంచి ఆయన రాజకీయాలకు దూరం అనేటువంటి మాట చెప్పి దూరం జరగకపోయినా కానీ ఆయనకైనా మంత్రి పదవి వచ్చేది. కాబట్టి తెలుగుదేశం లాస్ట్ టైం గెలుచుకున్న 3 సీట్లే నిలబెట్టుకుంది, కానీ ముగ్గురులో ఒకరిని మాత్రమే నిలబెట్టుకోగలిగింది. సీట్లు మళ్ళీ గెలుచుకున్నారు కానీ ఆ క్యాండిడేట్లు అభ్యర్థులు మారిపోయారు.
అభ్యర్థులు కొంత మారినారు. అవును.
కేశినేని నాని అందులో ఇంకా మరింత దురదృష్టవంతుడు అనుకోవాలి. చివరి నెల రోజుల్లో వచ్చినటువంటి పరిణామాలతో ఆయన కొంత సంయమనం పాటించి ఉంటే వేరేగా ఉండేది. బట్ ఆయన చాలా దురుసుగా కూడా మాట్లాడారు. chandrababu నాయుడు గారి మీద చాలా దురుసు వ్యాఖ్యానాలు చేశారు, లోకేష్ గారి మీద వ్యాఖ్యానాలు చేశారు. ఇవన్నీ కూడా ఆయనకి చేటు తెచ్చేటువంటి అంశాలుగా మారినాయి. చివరికి ఆయన సొంత సోదరుడు పోటీలో ఉన్నందుకు ఆయన సొంత సోదరుడిని కూడా తిట్టారు. ఇప్పుడు ఘోరంగా
కుటుంబ వివాదాలు కూడా బయటకు వచ్చినాయి ఆ టైంలో.
2.5 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పుడు ఆయన తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి. కాబట్టి ఆయన మొహం చూపించలేక మొహం చాటేశారని చెప్పి అనుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది విజయవాడ రాజకీయాల్లో.
సో ఇప్పుడు కేశినేని నాని నెక్స్ట్ ఏ రకంగా ఆయన రాజకీయంగా విరమణ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఏ రకంగా మూవ్ అయ్యేటువంటి అవకాశం ఉంది? ఆయన వ్యాపార రంగంలో పోతారా లేకుంటే ఇంకేమన్నా చేస్తారా?
అంటే ప్రస్తుతానికి ఇంకా ఆయనకు ఉన్నటువంటి మార్గం ఆయనకు ఉన్న వ్యాపారాలు వ్యాపకాలు వాటి మీద ఫోకస్ పెట్టడం తప్పితే రాజకీయంగా ఆప్షన్ లేదు. ఎందుకంటే తెలుగుదేశం, Janasena, బీజేపీ 3 పార్టీలు కలిసి ఒక కూటమిగా ఉన్నాయి. ఒకే పక్షాన ఒకటిగా పక్షంగా మిగిలింది వైఎస్ఆర్సీపీ. ఆ వైఎస్ఆర్సీపీ కూడా ఆయన రామ్ రామ్ చెప్పేశారు. ఇప్పుడు సో వేరే పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలమైన పార్టీ లేదు. కాంగ్రెస్ నుంచి రాజకీయం చేయడానికో ఇంకో కొత్త పార్టీ పెట్టడానికో ఆయన శక్తి సామర్థ్యాలు సరిపోవు. ఈ 3 పార్టీలు వేరువేరుగా ఉంటే బీజేపీలోకి వెళ్ళొచ్చు, జనసేనలోకి వెళ్ళొచ్చు అని ఒక ఆప్షన్ కనబడేదాన్ని.
అవును, ఆప్షన్ ఉండేది.
సో ఇప్పుడు ఆ ఆప్షన్స్ ఏమీ లేవు. కాబట్టి ప్రస్తుతానికి రాజకీయ నిరుద్యోగం కింద మనం చూడాలి. ఈ 2-3 ఏళ్ళు ఇవన్నీ కూడా మౌనం పాటిస్తే, ఎందుకంటే కొత్త ప్రభుత్వం అంతా కూడా chandrababu నాయుడు గారి హయాంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం, మొత్తం హవా అంతా కూడా chandrababu నాయుడు, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, Janasena పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు వీళ్ళ చుట్టూనే తిరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమన్వయం కోసమైనా కానీ ఆయన సంయమనం పాటించక తప్పని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎవరితోనూ సఖ్యత లేదు కదా ఆయనకి.
అవును.
సో ఇప్పుడు ప్రస్తుతం బహుశా ఆయన వ్యాపారాలు వాటిపై ఫోకస్ పెట్టవచ్చు. ఆల్రెడీ ఆయన చెప్పారు కదా, ఈ రాజకీయాల్లోకి వచ్చి ఆస్తులు అమ్ముకున్నాం మేము అన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆస్తులపైన లేదా లాభాలు సంపాదించుకునేటువంటి సంస్థలపైన దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కానీ రాజకీయంగా అయితే ఆయన ముద్ర చిరిగిపోయినట్టుగానే మనం చూడాలి. ఇంకోటి ఏంటంటే ప్రజలు కూడా ఒక ఏడాది ఎవరో కనబడకపోతే వాళ్ళు మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చిన సందర్భంలో డబ్బు ఖర్చు పెట్టుకొని జనంలోకి వెళ్తే మన స్థాయిని మనం పెంచుకోవచ్చు అనే ధీమా ఉంటే ఉండొచ్చు. కేశినేని చిన్ని వాస్తవానికి నానితో పోలిస్తే అక్కడ బలమైన పోటీ ఇవ్వకపోవచ్చు, ఓడిపోతారు అనుకున్నాను. కానీ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది పకడ్బందీగా జరిగింది. సో అది ఆయన కలిసి వచ్చింది, ఒక వేవ్ నడిచింది కాబట్టి రాష్ట్రం వ్యాప్తంగా ఆ వేవ్లో ఆయన గెలుచుకుంటూ వచ్చారు.
అవును.
సో తర్వాత స్థాయికి ఎవరుంటారో, ఈయన ఎంత బలపడతాడు, కేశినేని చిన్ని ఎంత బలపడతాడు, ఇవన్నీ కూడా ఆధారపడి కేశినేని నాని రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఈయన బలపడిపోయాడు అనుకోండి, ఇంకోసారి ఏ పార్టీ నుంచి వచ్చినా ఆయనకు అవకాశం ఉండదు.
అవును.
ఒకవేళ ఇదే పార్టీ నుంచి మళ్ళీ ప్రయత్నించాలన్నా కానీ ఈయన బలంగా ఉన్నప్పుడు ఈయనకు అవకాశం ఇవ్వరు కదా. కాబట్టి ఒక స్పేస్ పోగొట్టుకున్నారు.
దానికి తగిన మూల్యం చెల్లించుకున్నట్టుగా కనిపిస్తుంది ఇప్పుడు.
రైట్. సో మొత్తానికి అది విజయవాడ ఎంపీగా రెండుసార్లు గెలిచినటువంటి కీలక నేతగా ఉన్నటువంటి కేశినేని నాని ఈరోజు పూర్తిగా రాజకీయాలకే ఇక దూరంగా ఉంటాను అని ఆయన వాగ్దానం చేయడమే కాకుండా ఇప్పుడు పూర్తిగా దాన్ని నిలబెట్టుకుంటూ రాజకీయాల నుంచి దూరంగా వెళ్ళడానికి కార్యాచరణ కూడా పూనుకున్నారు. కార్యాలయాన్ని మూసేస్తున్నారు, ఫ్లెక్సీలను చించేస్తున్నారు. పూర్తిగా రాజకీయాలకు సంబంధం లేకుండా తన జీవితాన్ని గడుపుతానంటూ ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి, ఇది లగడపాటిలాగా పూర్తి స్థాయిలో ఇలానే కొనసాగుతుందా రాజకీయ విరామం అనేది, లేదా కొద్ది సంవత్సరాల తర్వాత మరలా రాజకీయాల్లోకి వస్తారనేది వేచి చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.